శ్రీ కోరుప్రోలు గౌరినాయుడు గారి స్వీయ పద్య కవితలు వింటారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుపద పద్మములు రాగాదులతుల చేసి రక్షించుట నన్వాగమృత తృప్తి చేయుత లేఖలకున్ కపిల గోవులీలన్ కృపతో. మాతాపితరులు తల్లిదండ్రి మొదల తనువుదాతలు వారి ప్రేమ పెంపు వలన బిడ్డలెదుగు వారి గౌరవించి వయసు మళ్ళిన వేళ ఆదరింప శివున కదియే పూజ. వారి గౌరవించి వయసు మళ్ళిన వేళ తొడు నిల్వవలయు నీడయౌచూ. శ్రీ గురు పూజ. గురువులే పార్వతీశ్వరులు కొల్వగ శారద బ్రహ్మదేవులు ధరణిని లక్ష్మీ విష్ణువులు ధర్మము జ్ఞానము నాలుగు వేదముల్ మరువగరాని సత్యమిది మానస వీధిని నిర్ణయించి సంబరమున ఆత్మనర్పణమునర్చిన ఉత్తమ శిష్యుడైచను. సంబరమున ఆత్మనర్పణమునర్చిన ఉత్తమ శిష్యుడైచను. స్నేహదీప్తి. బంధుజనులందునన్ సహపాఠితోడ పనుల వృత్తుల మనతోడి వన్య కాని స్నేహదీప్తిని నిలబెట్టు నియతి గల్గి అరమరికలేక మసలుట ఆత్మతృప్తి. అరమరికలేక మసలుట ఆత్మతృప్తి. త్రికరణ శుద్ధి. హృదిలో సరళపుటెరుకకు మృదుక్తి పరిమళమునద్ది వేదన పోగొట్టి దయాసురూప వినిమయముదాత్త జీవనము గడుపుటుత్తమము సుమీ. దయాసురూప వినిమయముదాత్త జీవనము గడుపుటుత్తమము సుమీ. అధికార విధి. ప్రభుత అధికారమంతయు రాజ్య ప్రజల క్షేమ లాభాలకే వినియోగింపవలయు. పసిడి భోక్తల కంటే ఈ ప్రభావము అర్థసోదర సేవకే అంకితము. పసిడి భోక్తల కంటే ఈ ప్రభావము అర్థసోదర సేవకే అంకితము. వాతావరణ రక్షణ. కార్బన్నుద్గారాలను దుర్బుద్ధిని వెలువరించు దొంగలు భూమిన్ దుర్బల చేయ సహించక నిర్బంధము చేసి వాని నిలుపగవలయున్.
భూతాపము పెరిగి వాతావరణములో మార్పులు పెనుఘోర మరణ ఘోష. చెట్లను నరకుట చేటని ఎరుగక వెచలవిడి కోత మచ్చరాత. కాలుష్యకారక కర్కశాయుధములు వినువీధి వ్రేల్చుట వెర్రితనము. ఫ్యాక్టరీ వ్యర్థ విపద్రసాయనములు పరునదురగల్పు తీరు సిగ్గు. కడకు జీవుల హననానికి కాడి ఎత్తి ఎల్ల దేశాలు ఓజోను డొల్లజేసి రాబడే ధ్యేయమైపోయి ప్రజల బతుకు దుర్భరమనర్చు శక్తులు తొలగవలయు. ప్రయత్నధన్యత. నిర్భీతిన్ గుణపక్షపాతులగుచున్ నిత్యమ్ము ఆ పేదకున్ ఆర్భాటమ్ములు లేక నలుగురొకటై ఆర్తిన్ తొలంగింపన్ ఆ దౌర్భాగ్యమ్మును పెళ్ళగించగ సదా దారిద్ర్య నిర్మూలనావిర్భావపు లసత్ప్రయత్నములు కవించంగ ధన్యాత్ములౌ. సదా దారిద్ర్య నిర్మూలనావిర్భావంపు లసత్ప్రయత్నములు కావించంగ ధన్యాత్ములౌ. వినయ సంపన్నత. ధన సంపాదన కంటే కండబలమౌ ధైర్యము కంటెన్ పురాతన వంశమ్మను కీర్తి కంటే పెనువాదాలందు పైచేయి కంటెను సర్వోన్నత విద్యా ప్రాభవపు భేటీల్ కంటే లోకమ్ముగావను మేల్గోరెడు ధీరతల్ వినయ సంపద్భావముల్ నేర్చుమా. త్రికరణ శుద్ధి. ఆదిమ బ్రహ్మము తానై ఆదుకొనంగాదలంచి ఆద్య ప్రకృతిన్ మేదినికి కనందించగ పాదయి మౌనపు తపస్సు ఫలములనొసగన్. తొలినాళ్ల ఏకాగ్రతోద్భూత మౌనాన తప్ప దివ్యత్వము దక్కలేదు. మలినాళ్ల యజ్ఞాల వరములు సాధించ వైయక్తిక వికాస భరత సాగే. దరిమిలా జ్ఞానభావరిరంస ఎక్కుడై వలుపాకుడు నిక్కు వరుసయ్యే. ఆ పైన శరణాగతి పథగములై శరద మార్గాన సాధ్యమయ్యే. నేడు సామాజికమైన నియతితోడ భోగరాగములను వీడి చగఫణితి జగతి సాధకులందరూ సవ్యముగను అందరకు పంచి ముక్తిని పొందవలెను.
అడిగిన వారికి గాకను అడుగక వ్యతిరేక మార్గమందుననున్నన్ విడివిడి ప్రార్థనలొకటై కడవరకును ఫలితమంది కమితముగను. కైమోడ్పు మధ్యక్కర. కావుమునన్ విషవలయ కాననముల నుండి వేగ పవనమౌ తమ జోడు పదములంటి తినేడు. కావున తప్పులు సైపగావలె సామి ఇకనైన భావమునందున ఎట్టి పాపపు చింతన లేదు. సుజన పద్ధతి. తోటి మనిషిని మనిషియే దూరముంచి నేను తానను భేదాన దీనపరచి కులము మతమని మనసులో కుళ్ళిపోవ ఎప్పుడు దేశాన సౌభాగ్యముదుగగలదు, ఎప్పుడు దేశాన సౌభాగ్యమెదుగగలదు. మనిషి లోపలి రక్తము మాంసమొకటే ప్రాణశక్తికి ఈ భేదభావమేది? సయపడుటయే మనిషికి సహజ గుణము, దాని నెరుగని మనిషి ఏ దానవుండు. నిస్సహాయులకెప్పుడు తానే డయగుచు తొటివానికి తొడైన వాడే మనిషి. మనసు లోపల నెలకొన్న మంచితనమే పరిమళములు వెదజల్లు విరికి సాటి. బుద్ధదేవుని స్తుతి. తొలి సామాజిక విప్లవము అలవోకగా శాక్యమౌని అంతర్ముఖుడై వెలిగించె మార్గదర్శిగా పెలగించెను వర్ణరీతి ప్రేముడితోడన్. రాజసుకుమారుడు ఆనందరసపిపాసి, రాజసుకుమారుడు ఆనందరసపిపాసి అలుబిడ్డల విడిచి సన్యాసి అయ్యే ఆది వ్యాధుల కడతేర్చబోధి మొదల పొందె జనముల కొరకు విమోచనగతి. దేశభాష ఎందు దివ్య ప్రవచనము పాళిభాష భవ్యపదమునందే శాక్యమౌని మ్రోల శక్తిమై అబలలే ధర్మబోధ చేసి ధన్యలైరీ. కర్మాధీనము ఈ జగత్తనుచు యాగాలన్ని హింసాకమై ధర్మధ్యానము కర్మకాండలుగా వేదార్థము తర్మారుగా మర్మమ్ముల్ ముడివిప్పి దివ్యమధురమ్మౌ మార్గమే భూమికిన్, మర్మమ్ముల్ ముడివిప్పి దివ్యమధురమ్మౌ మార్గమే భూమికిన్ నిర్మాణాత్మక జ్ఞాన మార్గపథమున్ నేర్పించడే బుద్ధుడై. సిద్ధాన్నము తినమరిగిన దద్దమ్మలు భక్తి పేర దారుణ క్రతువుల్ రుద్దిన సత్యాహింసల దిద్దిన శ్రీ శాక్యమౌని తెలియుము సుమ్మీ.
అష్టాంగ మార్గ బాధల శ్రేష్టమ్మగు తపమును ఆచరించిన సత్యానుష్ఠానమే మోక్షమ్మని స్పష్టమ్మగు రుజయు జరయు పారును శుభమై. సత్యాహింసాచరణము మృత్యువును దమించునన్న నెరుగయ విద్యై నిత్యమ్ము సాటివారలను అత్యంతము కరుణతోడనాలింపవలెన్. నిరసించిన బుద్ధునే అవతరణమ్ముల లెక్క వ్రాసి హరిజేసిరయా కరుణాపూరిత తత్వము పరబ్రహ్మము లక్షణంబు భావింపంగన్. గోదావరి ప్రశంస. నాసికాత్ర్యంబక నటరాజు పంతన భువిని కాలిడిన ఆ దివిజగంగ భద్రాద్రి రామన్న పదయుగళితాకి పాపాల బోద్రోచు పవనఝరి దండకారణ్యాల కొండ భూముల గూడ చిగురింపజేసెడి జీవమురళి ఒడ్డుల రసిపారి ఒయ్యారములు ఓయి గలగల సడిసేయు అలల కడలి అల మహారాష్ట్ర తెలంగాణము ఆంధ్రదేశ సస్యవృద్ధికి సాహిత్య సంస్కృతులకు నెలవుగా ఎల్ల ప్రాణుల నిలుపునట్టి పూతచరిత గోదావరి మాతగొలుతూ. మహితాత్ములైనట్టి మహనీయులను గన్న ధన్యగర్భమన గోదారి మాత ఆదిలో నన్నయ్య అనుసృజన అమ్నాయ ధర్మరూపము గోదారి మాత గౌతము కాటను కల వ్యవసాయము దహార్తి తీర్చు గోదారి మాత వీరేశలింగమ్ము సారించు సంస్కరణాలంబనమ్ము గోదారి మాత టంగుటూరిని గూడి పొంగగా తొలినాట ధైర్యమ్ము నేర్పు గోదారి మాత రమ్య సాహిత్య సంస్కృతుల్ రంగరించి ఎదలు పొంగెడి గంగగాయగసి నందినాటకోత్సవ స్వాగత నాట్యమాడి పుష్కరాయంచు ఆహ్వానమును వచించే. నవజనార్దన కవభీమనాయకులను జైన బౌద్ధాల శాక్తేయ శైవగతుల ఏడుపాయల నిరుగట్ల గోదారి ఎందరెందరయ్యలను నిల్పే హరిహరాద్వైత స్ఫూర్తి. కృష్ణరాయ ప్రశంస. అలహంపీ నగరమ్ము వెల్వెడలి కృష్ణాతీరముంజేరి దోర్బలమొప్పంగ కళింగ గెల్వ విడిసిన్ భద్రంపు శ్రీకాకుళాన్ కలగాంచెన్ తెలవారు ఝామున మహాకావ్యమ్ము నిర్మించగా తెలుగుం భాషయలెస్సయంచు తెలిపిన్ దివ్యాంధ్ర విష్ణుండహో ఇలా నీకెవ్వరు సాటిలేరు గద తండ్రి కృష్ణరాయ ప్రభూ.
దేశభాషయందు తెలుగు లెస్సని తాను చెప్ప శాసనమయి చెల్లె భువిని నాలుగు బాసలాడిన నెమ్ము రూపించి చక్కజేసే కృష్ణ చక్రవర్తి. సాముగరిడీలలో సాహిత్య నృత్యాల గడిదేరి తృప్తిమై గడపినారు. సాముగరిడీలలో సాహిత్య నృత్యాల గడిదేరి తృప్తిమై గడిపినారు. రతనాల భాగ్యాలు రసులుగా పోసి సంచితమ్ములనుభవించినారు. భావనారాసిక్య పారమ్య భక్తుల దోసెళ్ల తనివార తూగినారు. ఇరుగు పొరుగుతోడి నెయ్యమ్ము కయ్యమ్ము పరువు మలగకుండ మసిలినారు. తెలుగు ప్రజలెల్ల మీ వల్ల తెగువ మిగిలి భయము లేకుండా నెత్తిరి జయ పతాక సహితీ సమరాంగణ సార్వభౌమ కృష్ణరాయ సాక్షాద్ ఆంధ్ర విష్ణు రూపా.
మీరింతవరకు శ్రీ కోరుప్రోలు గౌరినాయుడు గారి తెలుగు స్వీయ పద్య కవితలు విన్నారు.